తెలంగాణ రాష్ట్ర శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వెల్లువల జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో అభిమానులు, కార్యకర్తలు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని అల్పాహార విందుతో పాటు ఆసుపత్రులలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో నాయకులు, కార్యకర్తలు వెళ్లి పట్నం మహేందర్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
తేనోదీచీం దిశం జగతి సర్వదిగ్భాగే బ్రాహ్మణో దేవతా బ్రాహ్మణ ప్రసాదాద్ సకల సామ్రాజ్యాభివర్ధనమస్తు తే తేన సర్వాన్ దిశం జయతి. వృషశైలాధిపదేవరేవ.
ఏ రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్న. రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్న. కాంగ్రెసు జెండెత్తుకున్నా జననేతవు నీవేనన్నా, కాంగ్రెసు జెండెత్తుకున్నా జననేతవు నీవేనన్నా, అభివృద్ధి ప్రదాతవన్నా మా అన్న మహేందరన్నా. రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్నా. కొల్లూరు గూడంలో పుట్టిన చల్లని చూపుల నేతవే అన్నా, చల్లని చూపుల నేతవే అన్నా. రుక్కమ్మ మల్లారెడ్డిలా ముద్దుల కొడుకువే మహేందరన్నా, ముద్దుల కొడుకువే మహేందరన్నా. ప్రజాసేవకే జన్మనెత్తినవు, ప్రజల నేతగా పేరుగాంచినవు, ప్రజల నేతగా పేరుగాంచినవు. ముప్పై ఏళ్లుగా రంగారెడ్డిలో గడప గడపకు సేవ చేసినవు, గడప గడపకు సేవ చేసినవు. నిన్ను నమ్ముకున్నోళ్ళ కనుపాపై కాసినవన్నా, నిన్ను నమ్ముకున్నోళ్ళ కనుపాపై కాసినవన్నా, లీడరు అంటే నీవేలే మా పట్నం మహేందరన్నా. రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్నా. మాట తప్పవు మడిమ తిప్పవు, మంచితనానికి మారు పేరువు,
మంచితనానికి మారు పేరు,
న్యాయం ధర్మం నమ్మినవాడా, నలుగురి కోసం నడిచినవాడా,
నలుగురి కోసం నడిచిన వాడా,
పేదల పెన్నిదిగా పేరొందిన ప్రేమ గల్లమా నేతవే అన్నా,
ప్రేమ గల్ల మా నేతవే అన్నా,
ఆపదల్లో మా ఆప్తుడవైనవు, అభయహస్తమై ఆదుకున్నవు,
అభయహస్తమై ఆదుకున్నవు.
మా గుండె ధైర్యమే నీవు, మా అండదండవైనావు, మా గుండె ధైర్యమే నీవు, మా అండదండవైనావు, కొండంత బలము నీవన్నా మా పట్నం మహేందరన్నా. రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్నా. సోనియా గాంధీ ఆశయ బాటలో, రాహుల్ గాంధీ అడుగు జాడలు,
రాహుల్ గాంధీ అడుగు జాడలు,
జనహితమై సాగినవన్నా, జనం గుండెలో నిలిచినవన్నా,
జనం గుండెలో నిలిచినవన్నా,
రంగారెడ్డి మన పల్లె పల్లెకు పండుగ నీవై వచ్చినవయ్యా,
పండుగ నీవై వచ్చినవయ్యా,
కారణ జన్ముడ కార్యదీక్షుడా, ప్రజల మనిషివే మహేందరన్నా,
ప్రజల మనిషివే మహేందరన్నా.
మచ్చలేని జననేత మా అందరి బంధువు వన్నా, మచ్చలేని జననేత మా అందరి బంధువు వన్నా, నీ సైన్యమై కదిలినవే మా పట్నం మహేందరన్నా. రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్నా.
రంగారెడ్డి పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, బీద సాదల అడ్డ మా పట్నం మహేందరన్నా.
यहाँ पर डॉक्टर बी महेंद्र रेड्डी साहब के बर्थडे के मौके पर आज गवर्नमेंट हॉस्पिटल में उपमा का डिस्ट्रीब्यूशन प्रोग्राम रखा गया है और वैसे ही अपने फ्रूट्स का डिस्ट्रीब्यूशन भी रखा है। और यहाँ के यूथ की तरफ से वेंकट रघु और उनकी टीम की तरफ से ब्लड डोनेशन कैंप भी रखा गया है। और इसी तरह मैं महेंद्र रेड्डी साहब को बहुत बहुत मुबारकबाद देता हूँ और मैं दुआ करता हूँ कि और आगे भी कई इसी तरह कई अपने।
మహేందర్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా పేషెంట్లకు, పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళ అటెండర్లకు ఉప్మా పంపిణీ చేసి, అదే పేషెంట్లకు ప- పండ్లు పంపిణీ చేసి, అదేవిధంగా మళ్ళా రక్త శిబిరం కూడా చేసి, ఇలాంటి పుట్టినరోజు మహేందర్ అన్న ఇంకెన్నో జరుపుకొని ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండి మా అందరికీ ఇలాంటి మన ఎన్ని మళ్ళీ ఎన్నో పదవులు తీసుకొని మా అందరికీ తోడు ఉంటాడని చెప్పేసి కోరుకుంటూ జై మహేందర్ అన్న.